నమస్కారం అండి. ఇది రియల్ ఎస్టేట్ వీడియో అయితే కాదు. నేను రియల్ ఎస్టేట్ వీడియోస్ కూడా పెట్టక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే నేను కొంచెం పర్సనల్ పని మీద మా ఊరు అయితే రావడం జరిగింది. మధిర మధిర పక్కన మడుపల్లి అనే ఒక విలేజ్. ప్రజెంట్ అయితే ఆ విలేజ్లో ఉన్నాం. అందువల్ల నేను రియల్ ఎస్టేట్ వీడియోలు అయితే చేయలేకపోతున్నా. మా ఊర్లో అయితే కొన్ని బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉన్నాయండి. అవైతే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి, లేకపోతే లేదు. మన వెనక అయితే ఏరు ఒకటి ఉంటుందండి, వైరా రివరు. దాని గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తాను. అలాగే మా ఊరు మడుపల్లి, మడుపల్లిలో ప్లేసెస్, అలాగే మధిరలో కూడా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనం చూసేది వచ్చేసి మధిర ఏరు అండి. ఇది ఈ ఏరు వచ్చేసి వైరా రివర్ అంటారు. వైరా చెరువు నుంచి ఈ నీళ్ళు అయితే ఇట్లా మధిర మీదుగా అటు కృష్ణానదిలో అయితే కలుస్తాయి. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ వాటర్ అనేది కలుస్తాయి. కూడేళ్ళు అంటారు. అక్కడ కూడా శివరాత్రి వేడుకలు అయితే జరుగుతాయి. అక్కడ మూడేర్లు కలుస్తాయి. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి మధిర ఊరికి మడుపల్లి ఎంట్రన్స్ వెళ్ళే దారిలో అయితే ఉంటుందండి ఇది ఈ చెక్ డ్యాము. ఈ చెక్ డ్యామ్ అనేది నీళ్లు స్టాక్ చేసుకోవటానికి అయితే కట్టారు. రోడ్డు ప్రపోజల్ కూడా ఉందండి. కాబట్టి ప్రజెంట్ అయితే చెక్ డ్యామ్ ఒకటి కట్టి వదిలేశారు నీళ్లు స్టాక్ చేసుకోవటానికి. ఇది మధిర మడుపల్లికి, మధిర ఊరు బయట ఉంటుంది. మడుపల్లి నుంచి ఒక వన్ కిలోమీటర్ వస్తే ఈ ఏర్ అనేది ఉంటుంది. ఈ మడుపల్లి అనేది మధిర మున్సిపాలిటీలో అయితే ఉందండి విలేజ్. చూసుకోవచ్చు. మనకి ఆ దూరంగా కనపడే బ్రిడ్జ్ వచ్చేసి మధిర నందిగాం వెళ్ళే బ్రిడ్జి. ఆ బ్రిడ్జి మీద నుంచి కూడా నేను వీడియో అయితే చూపెడతాను. ఇట్లా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే ఆ బ్రిడ్జ్ వస్తుంది. స్ట్రైట్కి వెళ్తే మన ఊరు అనేది వస్తుంది, madupallivillage అనేది. పక్కన శివాలయం అండి, ఏటికి ఆనుకోనే. ఆ శివాలయం కూడా నేనైతే ఎక్స్ప్లోర్ చేస్తాను, చూడొచ్చు.
చాలా బాగుందండి ఇక్కడ లొకేషను. వర్షాకాలం కాబట్టి ఉంది. సారీ క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఇక్కడైతే చేపలు పడుతున్నారండి, చేపలు రుద్దుతున్నారు, చూసుకోవచ్చు. ఇక్కడ చాలా మంది అయితే పడుతున్నారు అక్కడ అక్కడ అక్కడ.
మధిర ఏటి బ్రిడ్జి మీద ఉన్నామండి. ఇటు ఇటు నుంచి వస్తే మనం మధిర నుంచి అయితే వస్తాం. ఆ కనపడే బిల్డింగ్స్ మొత్తం మధిర టౌను. ఇక్కడ ఇందాక చూపెట్టినట్టు మనకి వైరా రివర్ మీద ఉన్న బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జి మీద నుంచి డైరెక్ట్గా ముందుకెళ్తే మనం కృష్ణా జిల్లాలో కూడా వెళ్ళొచ్చు. Just Andhra Pradesh Telangana border villages అండి ఇవన్నీ. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఉన్న బార్డర్ విలేజెస్. జస్ట్ ఒక నాలుగైదు కిలోమీటర్లు వెళ్తే మనం ఆంధ్రాకి అయితే వెళ్ళిపోవచ్చు, ఆంధ్రప్రదేశ్కి అయితే. ప్లస్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇందాక మనం చెప్పిన రివరు. అక్కడ ఆ చెక్ డ్యామ్ దగ్గర అయితే మనం ఇందాక ఉన్నాం ఇందాక ఉన్నాం అది కూడా నేను అవతల పక్క కూడా వెళ్ళి నేను చూపెడతాను. ఇది నందిగాం వెళ్ళటానికి మెయిన్ రహదారి అండి. నందిగాం వెళ్ళొచ్చు, ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే పెనగంచిపూలు కూడా వెళ్ళొచ్చు, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ టెంపుల్. సార్ చూసుకోవచ్చు క్లియర్గా. నేనైతే ఇప్పుడు శివాలయం దగ్గరికి అయితే వెళ్తాను, అవి కూడా చూపెడతాను. ఇప్పుడు దాకా బాగా వర్షం కురిసిందండి, సార్ చూసుకోవచ్చు పైన మబ్బులు కూడా.
శివాలయం టెంపుల్ కల్లా అయితే వచ్చినామండి.
ఇందాక మనం అక్కడ ఆ వాటర్ ట్యాంకు అక్కడైతే ఉన్నాం ఇందాక. ఇప్పుడైతే ఏటి యువతలకు వచ్చినాం.
ఒకసారి చూసుకోవచ్చు చెక్ డ్యామ్ అనేది.
మనం ఇందాక బ్రిడ్జి మీద నుంచి కూడా చూసినాం అండి, అది నందిగాం వెళ్ళే బ్రిడ్జి అని చెప్పేసి, పెనగంచిపూలు నందిగాం వెళ్ళే బ్రిడ్జి అనేది. మొత్తం ఏరండి. ఇక్కడ ఇంతకుముందు ఈ చెక్ డ్యామ్ అనేది లేదు, కొత్తగా అయితే కట్టారు. ఈ సమ్మర్లో అయితే ఇక్కడ పక్కన మడుపల్లి అనే విలేజ్ అయితే ఉంటుంది. దానికి ఇట్లా రోడ్డు కూడా వేశారు మొన్నటిదాకా. ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి ఆ రోడ్డు మొత్తం పోయింది, ఈ వానలు కురుతున్నాయి, వరద వస్తుంది కాబట్టి. యువతల నుంచి అయితే వ్యూ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది రోడ్డు ప్రపోజల్ కూడా ఉంది, మడుపల్లికి మధిరకి ఇటు నుంచి రోడ్డు తీద్దామన్న ప్రపోజల్ కూడా ఉంది. చెక్ డ్యామ్ తోటి అయితే కట్టి వదిలిపెట్టారు. భవిష్యత్తులో ఉన్న వేస్తారేమో అనేది చూడాలి. ఇక్కడ చాలా మడుపల్లి ప్రజలైతే చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ రోడ్డు కట్టమని. ఇట్లా ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు మనం అయితే శివాలయం శివాలయం కూడా అయితే చూపెడతాను నేను.
శివాలయం.
శివాలయం, ఏరు, పక్కన శ్మశానం అండి. ఆ గోడ కట్టింది, అక్కడ జూమ్ చేసి చూపెడతాయి. ఆ గేట్ ఉన్నది శ్మశానం. ఇది వచ్చేసి శివాలయం. ఈ శివాలయానికి అయితే చాలా చరిత్ర ఉందండి. ఒక పక్కన శ్మశానం, వెనక్కి వెళ్తే ఏరు, ఇక్కడ గుడి. ఎట్లుంటే మంచిదని అంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం శివరాత్రి అయితే చాలా బ్రహ్మాండంగా అయితే జరిగిద్దండి ఈ టెంపుల్లో. ఈ ప్రెమిసెస్లో ఇవన్నీ షాపులు ఇవన్నీ ఉంటాయి. దీని వెనక అయితే ఒక గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో కూడా షాపులు, జైంట్ వీల్స్ ఇవన్నీ అయితే పెడతారు, చూసుకోవచ్చు. టెంపుల్ అయితే ఇది శ్మశానం, హిందూ శ్మశానం వాటిక. ఇంకా ఇది కొంచెం ఇవన్నీ హౌజెసేనండి, హౌజెసే ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు మనం టెంపుల్ వెనకైతే వచ్చినాం. ఇప్పుడు ఆ గ్రౌండ్ మొత్తం జైంట్ వీల్స్ అవన్నీ శివరాత్రిలో వాడే ఐటమ్స్ అన్నీ అక్కడైతే పెడతారు. ఇది మడుపల్లి మధిర శివాలయం అండి. ఇది చాలా ఫేమస్. శివరాత్రి అయితే ఒక ఫైవ్ డేస్ అయితే ఇక్కడ బాగా జరిగిద్ది, చూసుకోవచ్చు. అవతల విలేజ్ మడుపల్లి. ఈ గ్రౌండ్లో మొత్తం నేను చెప్పినవన్నీ పెడతారు. సార్ క్లియర్గా అయితే చూసుకోవచ్చు.